ఫలితం లేకుండా రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందునయ్యా.
నీ అమ్మ ఇది బాగా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ అంకుల్ చూశారు కదా, మా ఊరికి గోంగూర అమ్మడానికి వచ్చారు. ఒక కట్ట వచ్చేసి టెన్ రూపీస్ అన్నారు. మేమేదో సరదాగా
ఐదు రూపాయలకి ఐదు
అయ్యో, ఐదు
ఫైవ్ రూపీస్కి అడిగాము.
రూపాయలకి ఇవే.
రూపాయల? ఈ raithu బతు తెలుసానే?
మేము అడిగిన దానికి ఈ అంకుల్ ఎలా
నీ అమ్మ ఏముంటాయి
ఈ raithu
మాట్లాడారో చూడండి.
రైతులు మరి అసలు?
పత్తి పండించినా, మిర్చి పండించినా, ఆ శనక్కాయ పండించినా, ఏం పండించినా ఏం ఫలితం ఉంది ఆ raithu కాడ?
అండ్ తన ఎక్స్పీరియన్స్ అంటే రైతుల గురించి ఎంత కష్టం ఉంటుంది ఏంటి అనేది
అరే
ఏముంది
తను
రే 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 raithu
ఈ
పాడిన సాంగ్ ఒకసారి
బాధ తెలుసానే
ఐదు రూపాయలు.
చూడండి.
అన్నా?
అరే పది రూపాయలకు రెండు కట్టలు ఇవే.
ఇది ఒకటి తెలుసా?
ఆ, చెప్పు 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 చెప్పు.
raithu బాధ తెలుసా? నేను పంట పండించిన raithu పత్తి ఈ ఏ ఫలితం లేకుండా రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందునయ్యా.
ఆ. నీ అమ్మ ఇది బాగా.
పత్తి పంట నేను ఏతే మిత్తి కన్నా ఎల్లలే, ఏం బతుకు ఏం బతుకు ఈ raithu బతుకు చూడరా, ఏం బతుకు ఏం బతుకు. అరే మిర్చి పంట నేను ఎత్తే ఖర్చులన్నా బూడలే, ఏం బతుకు ఏం బతుకు ఈ raithu బతుకు, ఈ బతుకు నేను బతుకాను. పల్లేరుగాయల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తెల్లల్ల తిరిగి ఎద్దులాగా ఎద్దునాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకో.
నీ అమ్మ ఇక ఆగ ఆగ ఇక పది రూపాయలు తెప్పు నాయన, పది
ఏం బతుకు ఏం బతుకన్నా ఈ
అలపడుతుంది ఏమో.
రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు, పది రూపాయలు తెప్పు.
raithu బతుకు ఏం బతుకు అయ్యా? ఐదు రూపాయలకు అడుగుతావా గోంగూర?
వద్దులేవే నీ అమ్మ, ఐదు రూపాయలు పది రూపాయలు.
ఆరు నెలల బట్టి సాదుకో.
ఆ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.